హాయ్ ఫ్రెండ్స్, Madhuri tasty ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను, తెలంగాణ స్పెషల్ కర్రీ. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: టమాటా ప్యూరీ, ఆనియన్, నువ్వులు, పల్లీలు, కొత్తిమీర, ఇలాచి, లవంగం, కరివేపాకు, దాల్చిన చెక్క, ఇది బండ పువ్వు, సాజీరా. ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. పల్లీలు, నువ్వులు, కొంచెం ధనియా పౌడర్, సాల్ట్. ఫస్ట్ దీన్ని మిక్సీ పట్టుకుందాం. మసాలా మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. దీంట్లో పచ్చిమిర్చి కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న మసాలాను ఒక బౌల్లో వేసుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ మసాలాలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా కలుపుకుందాం. వంకాయకు ఘాట్లు పెట్టుకుందాం. ఇలా అన్నీ అన్నీ ఇలాగే ఘాట్లు పెట్టుకుందాం. ఇలా ఘాట్లు పెట్టుకున్న వంకాయలో ఈ మసాలా పెట్టుకుందాం. ఇలా స్టఫ్ చేసుకుందాం. ఇలా అన్ని వంకాయలకి స్టఫ్ చేసుకుందాం. ఇలా అన్ని వంకాయలకి మసాలా స్టఫ్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకుందాం. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేడైన తర్వాత వంకాయ వేసుకుందాం. కట్ చేసిన వంకాయ వేసుకుందాం. ఫ్రై చేసుకుందాం కొద్దిగా. ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రై చేసుకున్న వంకాయని తీసేద్దాం. దీంట్లోకి వేసుకుందాం. దాంట్లో ఆయిల్ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి దీంట్లో కొద్దిగా తక్కువ వేసుకుందాం, సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత గరం మసాలా, ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయింది ఫ్రెండ్స్, పసుపు వేద్దాం. కరివేపాకు, టమాటా ప్యూరీ మిక్సీ వేసుకుందాం.
తీసేస్తున్నా
మిక్సీ పట్టుకున్న మసాలా, వంకాయ మసాలా వేసిద్దాం దీంట్లో.
నా వీడియో ఎవరైతే చూస్తున్నారో ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కొన్ని వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. కొన్ని వాటర్ వేసుకుని కలుపుకుందాం. ఆల్రెడీ మనం మసాలాలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేసుకుందాం సాల్ట్. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, కారం అవసరం లేదు, సరిపోతుంది. ఇది ఉడికేటప్పుడు వంకాయ వేసుకుందాం ఫ్రెండ్స్. వంకాయలు వేసేసుకుందాం దీంట్లో. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. దీంట్లో మసాలాల్లో కొద్దిగా వంకాయ ఉడకనివ్వాలి. కొద్దిసేపు ఫ్రెండ్స్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకోవాలి. వంకాయ రెడీ అయిపోయినట్టే, గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయినట్టే. కొద్దిగా కసూరి మెంతి వేసుకోవచ్చు, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే పర్వాలేదు. కానీ టేస్ట్ మాత్రం ఏం తగ్గదు ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ పెట్టండి, ఓకేనా? తెలంగాణ స్పెషల్ గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
తప్పకుండా నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి ప్లీజ్. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సరేనా ఫ్రెండ్స్? ఓకేనా? బాయ్.